వాగీసాధ్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం తం నమామి గణాధిపం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ మహాగణపతయే నమః. రాజర్షి అయిన వరేణ్యునకు మహాగణపతి స్వయంగా బోధిస్తున్నటువంటి యోగశాస్త్రం ganesha gita. అందులో యోగాభ్యాసం గురించి వివరిస్తున్నారు. ఇక్కడ కర్మయోగము జ్ఞానయోగము చెప్తూ యోగాభ్యాసాన్ని చెప్పారు. యోగాభ్యాసం వల్లనే ఈ కర్మ జ్ఞానము యోగమవుతాయి. ఎందుకంటే మనసు నిల్పశక్తి లేకపోతే మధుర గంట విరుల పూజ ఏమి చేయురా అంటారు త్యాగరాజ స్వామి వారు. మనస్సుని నియంత్రించకపోతే ఏ యోగము పండదు. అందుకు మనోనియంత్రణకు సాధనే యోగాభ్యాసం. ఈ యోగంలో క్రమంగా ప్రాణాయామాదులు చెప్పడమే కాకుండా జపాదులను కూడా కలుపుకోవచ్చు. ఈ యోగాభ్యాసానికి ఎటువంటి వాతావరణం ఉండాలి, ఎలాంటి శారీరక మానసిక స్థితులు ఉండాలో చెప్తూ కొన్ని విషయాలు నిన్నటి వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ కొనసాగింపు. ఏతే దోషాః పరిత్యాజ్యాః యోగాభ్యసనశాలినా. అందుకే ఇప్పటి వరకు ఏ ఏ దోషములు ఉండరాదని నేను చెప్పానో అది గుర్తుపెట్టుకోవాలి. ఆ దోషములు లేకుండా సాధన చేయాలి. అనాదరేహి చైతేషాం స్మృతిలోపాదయో ధ్రువం. అలా కాకుండా ఈ నియమాలపై అనాదరము కలిగిన వారు, అంటే నియమాలను అంగీకరించకుండా సాధన చేసేవారికి స్మృతిలోపాదయో ధ్రువం, స్మృతిలోపాది ప్రమాదాలు కలుగుతాయి సుమా. పైగా సాధకుడైన వాడు గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైన అంశాన్ని చెప్తున్నాడు ఇక్కడ. నాతి భుంజన్ సదాయోగి నా భుంజన్ నాతి నిద్రిత నాతి జాగ్రత్ సిద్ధిమేతి భూప యోగం సదాభ్యసన్. నా అతిభుంజన్, ఎక్కువ తినరాదు. అదేవిధంగా నా అభుంజన్, అసలు తినకుండా ఉండరాదు. అలాగే పూర్తిగా నిద్రను విడిచిపెట్టినా ప్రమాదమే, ఎక్కువ నిద్రపోయినా ప్రమాదమే. అందుకే ఈ కౌశలం చాలా అవసరం. ఏది ఎంతవరకు ఆ రెగ్యులేషన్ తెలియాలండి, నియంత్రణ చాలా అవసరం అని చెప్తున్నాడు ఇక్కడ. అందుకే ఆధ్యాత్మికత అంటే ఏమిటో కాదు, చక్కగా బ్రతకడం, సరిగ్గా బ్రతకడం, అద్భుతంగా బ్రతకడం, ఇదే the art of living అంటారు ఇక్కడ. జీవించే విధానం అదో కళ, ఆ కళే ఆధ్యాత్మికత, అది తెలుసుకోవాల్సింది. నాతి భుంజన్ సదాయోగి, పైగా ఇహంలోనే ఆయురారోగ్యాలతో భగవద్ అనుభూతిని ఇక్కడే పొందడానికి పనికొచ్చేలా చేస్తుంది ఆధ్యాత్మికత. అంటే ఈ జీవితం ఏదో వెళ్ళదీసి పోయిన తర్వాత భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతే చాలండి అనుకోవడం కాదు ఆధ్యాత్మికత. ఈ జీవితంలో ఈ శరీరంతో ఉండగానే మనం భగవద్ అనుభూతిని పొందగలగాలి. అలా పొందగలిగితేనే మనం భగవంతుడిని పొందగలం. అంతేగాని ఇక్కడ పొందలేకపోతే ఎక్కడా పొందలేం, ఇది తెలుసుకోవాలి. అందుకే మోక్షము గలదా భువిలో జీవన్ముక్తులు కానివారలకు అంటారు త్యాగయ్య.
జీవించి ఉండగానే ముక్తిని పొందగలిగితే వాడు మోక్షాన్ని పొందినట్లు. అంతేగాని బ్రతుకులో భగవద్ అనుభూతి లేనప్పుడు తర్వాత ఎప్పుడో పోయోకొస్తుందని కూడా భ్రాంతి. ఆ భగవద్ అనుభూతి కోసం కావలసిన సాధనా విషయములు ఇవన్నీ కూడా. నాతి భుంజన్ సదాయోగి నా భుంజన్ నాతి నిద్రిత, అతి నిద్ర అతి భోజనము లేకుండా ఉండాలి. అలా సాధన చేయాలని వివరిస్తున్నాడు ఇక్కడ. ఈ విధంగా శాస్త్రం మనకి ఎలా భోజనం చేయాలో కూడా చెప్పారు. శుచి అయిన భగవదర్పితమైన భోజనాన్ని భగవద్భావనతో మన శరీరంలో జ్వలించేటువంటి జఠరాగ్ని అనబడే భగవత్ స్వరూపంలో యజ్ఞము చేస్తున్న భావనతో పుచ్చుకోవాలి. ఆ పుచ్చుకున్నప్పుడు శుచి అయిన సాత్వికమైన ద్రవ్యాన్ని తీసుకోవాలి. ఏది తినడం వల్ల శరీరానికి హితమో అది స్వీకరించడమే యోగము, ఇది తెలుసుకోవాలి. అందుకే ఆధ్యాత్మిక సాధనలో పురోగమించాలంటే ఇది నియమం అండి. హితభుక్, మితభుక్, ఋతభుక్ మూడు రకాలుగా చెప్పింది శాస్త్రం ఇక్కడ. హితమైన తినాలి, మితంగా తినాలి, ధర్మముతో సంపాదించింది భగవంతుడికి నివేదించి తినాలి, అది ఋతభుక్ అంటారు దాన్ని. ఈ మూడు విధాలుగా ఉన్న పదార్థాన్ని భుజించాలి. సంకల్పజాంచజేత్ కామా నియతాహార జాగరః, నియత ఆహార జాగరః, నియమితమైన ఆహారము జాగరము, ఈ రెండు ఉండాలని. ఈ రెండు చాలా ప్రధానం. ఆహారం, జాగరం. జాగరం అంటే మెలకువ అని అర్థం. అంటే ఎంత నిద్ర అవసరమో అంత నిద్ర ఉండాలి, ఎంత మెలకు అవసరమో అంత మెలకు ఉండాలి. అది జాగరము అంటే. నియత ఆహార జాగరః, ఆ నియమితమైన ఆహార జాగరములు ఎవరికి ఉంటాయో వారు క్రమంగా కామక్రోధాలను జయించగలరు. అంతేగాని ఏది పడితే తినేస్తూ ఉంటే కామక్రోధాలు జయించడం కూడా కష్టమే. ఎందుకంటే ఇంద్రియాలు నిగ్రహించగలగాలంటే అవి నీ కంట్రోల్లో ఉండాలి అంటే వాటిని నియతాహార జాగరములతోనే చేయాలి. చేసి నియమ్య ఖగణం బుద్ధ్యా విరమేత శనైశనై, ఈ విధంగా నియమితమైన ఆహార విహారాలతో ఖగణం అనగా ఇంద్రియ సమూహాన్ని నియమ్య నియమించు, దేనితో? బుద్ధితో సహా నియమించితే ఆ నియమం ఎలా జరగాలి? హఠాత్తుగా జరగదు, ఇది తెలుసుకోవాలి. ఇంకా మఠం వేసి పది రోజులు సాధన చేసి ఇంకా మనసు నిగ్రహింపబడట్లేదండి అని అనరాదు, నిరుత్సాహపడరాదు. విరమేత శనై శనైహి, మెల్లగా మెల్లగా అని ఒక మాట అన్నాడు ఇక్కడ. ఎందుకంటే బహిర్విషయాల్లో పరిగెత్తడం ఈ జీవుడికి అనేక జన్మల నుంచి అలవాటైంది. అనేక జన్మల అభ్యాసాన్ని కాసింత ఆధ్యాత్మిక అభ్యాసంతో మనం వదులుచుకోవడం కష్టం. అందుకే అంత అభ్యాసాన్ని వదిలించుకోవాలంటే మళ్ళీ అంత అభ్యాసం చేయాలి. చెడుని ఎంత అలవాటు చేసుకున్నామో దాన్ని వదిలించుకునే మంచిని అంత అలవాటు చేసుకోవాలి. ఇదే అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే అని భగవద్గీతలో చెప్పినటువంటి వాక్యం. ఈ విధంగా మనస్సు ఎటువైపు పరిగెడుతోందో గమనించి అటు నుంచి నెమ్మదిగా మరల్చుతూ ఉండు. పిల్లవాడు ఎటో పారిపోతూ ఉంటాడు, ఓపిగ్గా వెళ్ళి ఆ పిల్లవాడిని వెతుక్కు తెచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఇంద్రియాల ద్వారా మనస్సు అనే పిల్లాడు పరిగెడుతూ ఉంటాడు, వాడిని మళ్ళీ జాగ్రత్తగా తెచ్చుకుంటూ ఉండాలి. ఇది శనైహి శనైహి, నెమ్మదిగా జరగాలి సుమా అని వివరిస్తున్నాడు ఇక్కడ మహానుభావుడైన గణేశుడు.
ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో వెంటనే వరేణ్యుడు అడిగేట, మనస్సును నిగ్రహించడానికి యోగమన్నావు అంటే ఇంతవరకు చెప్పింది పతంజలి చెప్పిన యోగం, చిత్తవృత్తి నిరోధమనే యోగం. ఈ యోగము వినడానికి చాలా బాగుందయ్యా, కానీ యథోంతఃకరణం దుష్టం చంచలం దుర్గ్రహం విభో, ఈ అంతఃకరణం ఉందే అది చాలా భయంకరమైనది. దుష్టం చంచలం. ఎవడికి వాడు అనుకుంటూ ఉంటాడు నేను చాలా ప్యూర్ అండి, చాలా గొప్పవాడిని అని. అప్పుడు వాడికి అలా అనిపించింది అంతే. కానీ మనస్సు ఎంత భయంకరమైందో ఆలోచిస్తే తెలుస్తుంది. దుష్టం చంచలం దుర్గ్రహం, మూడు మాటలు చెప్పాడు ఇక్కడ. అది దుష్టమైనది, ఎన్నో పనికి మాలిన ఆలోచనలు చేస్తూ ఉంటుంది. కొంతమంది ఆలోచనలు బయట పెట్టకుండా మంచి వాళ్ళగా కనబడుతూ ఉంటారు అంతే. ఒక్కడ బయటకు వచ్చినా భయంకరంగా ఉంటుంది, లోపల చూస్తే మనకు మనమే భయంగా కనబడతాం. దుష్టం. చంచలం రెండో విషయం, క్షణం స్థిరంగా ఉండదు. మూడవ దుర్గ్రహం, దాన్ని పట్టడం మహాకష్టం. వాయోరివ సుదుష్కరం అని ఇదే భావాన్ని చెప్తాడు భగవద్గీతలో. గాలిని బంధించడం ఎంత కష్టమో మనస్సును నిగ్రహించడం అంత కష్టం. వాయువేగం అంటాం, వాయువేగాన్ని మించిపోతుంది మనోవేగం. ఎలా అయ్యా అంటే అప్పుడు చెప్తున్నాడు, యో నిగ్రహం దుర్గ్రహస్య మనస్సం ప్రకల్పయేత్. మనస్సును నిగ్రహించడం కష్టమే, కష్టమైన పని చేస్తేనే గొప్పదైంది సాధిస్తాం. కానీ కష్టమే కానీ అసాధ్యం మాత్రం కాదయ్యా, చెయ్యవచ్చు. ఇది ఎలాంటిదంటే ఘటీయంత్ర సమాదస్మాత్ ముక్తం సంస్కృతి చక్రకాత్. ఈ సంసార చక్రం నుంచి మనస్సుని ఒక ఘటీ యంత్రంలా బయటకు తీయాలన్నాడు. ఘటీ యంత్రం అంటే ఏతాము. ఏతాము వేసి తోడినప్పుడు ఆ ఏతాము ఏ విధంగా లోపలికి మునిగినా మళ్ళీ బయటకు తీయగలమో అదేవిధంగా మనస్సుని ఎంత మేరకు అవసరమో అంత మేరకు ఈ సంసారంలో ఉంచుతూ ఆ నియమంతో మళ్ళీ నిగ్రహించగలగాలి. అది సాధన మీద క్రమంగా వస్తుంది. అటువంటి వాడు సాధనతో క్రమంగా మనస్సు నిగ్రహించుతాడు. దానికి ప్రాణాయామం ఒకటి, నీ యొక్క విచక్షణ ఒకటి కావాలి. అందుకే అభ్యాసేనతో కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. నిరంతర అభ్యాసం చెయ్యి, నిరంతర అభ్యాసం. ఇప్పుడు నేను చెప్పిన యోగం ఏదో విని ఇవాళ మొదలెట్టి రేపు వదిలేస్తే లాభం లేదయ్యా. కొంతమందికి ఇంకా సాధన చెప్తామో లేదో ఎన్నాళ్ళు చేయాలండి అంటూ ఉంటారు. అన్నం ఎంతసేపు ఉడకాలి? బాగా ఉడికే వరకు అంతే. అదేవిధంగా సాధించే వరకు, ఫలం లభించే వరకు సాధన చేయవలసిందే. అంటే మనకు మనం ఆపు చేయడానికి లేదు. అందుకు లోకంలో నువ్వు ఎక్కువ దుఃఖపడ్డం, ఎక్కువ భయపడ్డం వీటిని తగ్గించుకో ముందు. సంఘటనలకు చలించిపోకు, అది అలవాటు చేసుకో. అతి దుఃఖంచ వైరాగ్యం భోగాత్ వైతృష్ణ్యమేవచ గురుప్రసాదా సత్సంగ ఉపాయస్తజ్జయే అమి. చాలా సులభో ఉపాయాలే చెప్తున్నాడు గణపతి. చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాడు. చిన్న చిన్న ఉపాయాలే ఆలోచించుకోండి అంటున్నాడు ఇక్కడ. దుఃఖం కలిగినప్పుడు వెంటనే మనస్సుని కృంగిపోకుండా నిగ్రహించుకునే ప్రయత్నం చేయి. వైరాగ్యం భోగాత్, భోగాల నుంచి వైరాగ్యంతో వైదొలగు అన్నాడు ఇక్కడ. అందుకే దుఃఖము సుఖము అనే వాటిని ఎక్కువగా ప్రభావితుడు కాకుండా వైరాగ్యముతో మరల్చుకో. కనుక వైరాగ్యం అలవాటు చేసుకో. నేను చెప్పిన అభ్యాసం చేయి. అంటే ప్రాణాయామాదులు ఎలా చెప్పాలో ఎలా చెయ్యాలో వివరించాడు కదా. ఆ విధంగా ఆయా స్థలములయందు ఆయా పరిస్థితుల్లో ప్రాణాయామాదులు చెయ్యుట, వైరాగ్యాన్ని పొంది ఉండుట, గురుప్రసాద గురువు అనుగ్రహాన్ని సంపాదించుట, సత్సంగ నిరంతర సత్సంగ అవసరం. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఎప్పుడు ఏది ఆలోచిస్తూ ఉంటావో, ఏది వింటూ ఉంటావో అదే క్రమంగా నీ భావంగా మారిపోతుంది. అందుకే నీ చుట్టూ ఎవరుంటారో వారి ప్రభావమే నీ మనస్సుపై ఉంటుంది. ఇది తెలుసుకోవాలి. ఒక పాట ఒక రెండు మార్లు వింటే మూడోసారి మన నుంచి మన లోపల నుంచి పలుకుతూ ఉంటుంది. అది అదే అభ్యాసానికి ఉన్న ప్రభావం. నువ్వు మన చుట్టూ సత్సంగం ఉండాలి. సత్సంగం అన్నప్పుడు సద్విషయాలు చెప్పేవారితో సాంగత్యం, సద్విషయంతో సాంగత్యం. ఎప్పుడూ అవే వింటూ అటువంటి వారితోనే ఉంటూ ఉంటే మనలో ఆ సంస్కారములు ఏర్పడతాయి. అందుకే సత్సంగ, గురుప్రసాద, వైరాగ్య, అభ్యాస, ఈ నాలుగు చాలా అవసరము. గురువు అనుగ్రహము, సత్సంగము, వైరాగ్యము, అభ్యాసము. అభ్యాసద్వా వశీకుర్యాత్ మనో యోగస్య సిద్ధయే. అను మనస్సుని యోగ సిద్ధి కోసం నియంత్రించడానికి అభ్యాసం పనికొస్తుంది. వరేణ్య దుర్లభో యోగో వినార్య మనసో జయాత్. మనోజయం లేకపోతే యోగము సాధ్యం కాదు. ఎన్ని కబుర్లు చెప్పినా మనోనిగ్రహం చాలా ప్రధానమైనది అని వివరిస్తున్నాడు. ఇలా వివరించుతూ ఇటువంటి యోగాన్ని నువ్వు అవలంబించు అని జ్ఞాననిష్ఠాత్ తపోనిష్ఠాత్ కర్మనిష్ఠాత్ నరాధిప శ్రేష్ఠో యోగి. అద్భుతమైన మాట చెప్పాడు ఇక్కడ. జ్ఞాననిష్ఠుడి కంటే, తపోనిష్ఠుడి కంటే, కర్మనిష్ఠుడి కంటే యోగి శ్రేష్ఠుడు సుమా. గొప్ప మాటను వివరిస్తున్నాడు ఇక్కడ. మరి జ్ఞానం గొప్పది కర్మ కంటే, కర్మ గొప్పది జ్ఞానం కంటే, ఇలాంటి మాటలు కూడా కనబడ్డాయి. మరి ఇక్కడ వీటన్నిటికంటే యోగి శ్రేష్ఠుడని ఎందుకు చెప్పాడు? ఇది కొంచెం ఆలోచించాలి. ఇక్కడ అర్థం ఏంటంటే శాస్త్రములు చదువుకుని జ్ఞానం పలికే వాడి కంటే ఇటువంటి యోగి శ్రేష్ఠుడని చెప్పడం దీనిలో ఉన్నటువంటి ఉద్దేశం. అందుకే ఎన్ని కర్మలు ఆచరించినా, విచారణ రూపమైన ఉపనిషత్తుల వాక్యాలు వల్లెవేసిన, తపోనిష్ఠాత్, తపస్సు అంటే కఠినమైన నియమాల్ని పాటించడం, అలాంటి నియమాల్ని పాటించడం వీటన్నిటికంటే గొప్పది శ్రేష్ఠో యోగి, యోగి శ్రేష్ఠుడు. యోగి అనగా మనస్సుని వశం చేసుకున్నవాడు, వాడు యోగి. అటువంటి యోగి ఈ ముగ్గురి కంటే శ్రేష్ఠుడు. ఎందుకంటే ఇది లభిస్తేనే ఆ మూడు పండుతాయి. అంతేగాని మనోనిగ్రహం లేనివాడికి ఎన్ని ఉపనిషద్వచనాలు చెప్పినా ఏం ప్రయోజనం? కొందరు చెప్తూ ఉంటారు ద్వంద్వాలకు అతీతులైపోవాలి, దేని మీద ఆశ ఉండకూడదు అని ఒక ఆయన ఉపన్యాసం చెప్తున్నాడు. ఏమండి మొత్తం మీ ఇంట్లో డబ్బంతా దొంగలు పడి దోచుకున్నారంటే అయ్యో అని వెంటనే పుస్తకం పడేసి ఇంటికి వెళ్ళి భోరుము నేర్చేట. మరి చెప్పిందంత ఏం పోయింది? అందుకే ఈ చెప్పేది ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి బాగా అర్థమైనట్టుంటుంది, వినేవాళ్ళకు కూడా బాగా అర్థమైనట్టుంటుంది అంతే. కానీ క్రియకొచ్చేటప్పటికల్లా నిజంగా సాధ్యం కాలేదు. అందుకే మనోజయం గొప్ప యోగం, దాన్ని మించింది మరొకట్లేదు. అందుకే గట్టి మాట చెప్పాడు, దుర్లభో యోగో విన ఆర్యా మనసో జయాత్.
మనోజయమే గొప్ప యోగం. ఆ యోగము జ్ఞాననిష్ట తపోనిష్ట కర్మనిష్టల కంటే గొప్పది. అయితే మనస్సును జయించిన యోగం కంటే గొప్ప యోగం మరొకటి చెప్తున్నాను విను అన్నాడు. ఇది చాలా అద్భుతమైన మాట. ఇది శ్రేష్ఠతమో భక్తిమాన్ మయి తేషు యహ. ఎవడైతే నాయందు భక్తి కలిగి ఉంటాడో వాడు ఆ యోగి కంటే గొప్పవాడు. ఇది గొప్ప మాట. అంటే అన్నిటికంటే ఇప్పుడు గొప్పది ఏం తేలిపోయింది? భక్తియే గొప్పదే అని తేలింది. అంటే పరమాత్మ యందు మనస్సు ప్రీతిగా పట్టుకొనుట భక్తి అంటే. భక్తి అంటేనే పట్టు. ఆ పట్టు ఎలా ఉండాలి? ప్రీతిగా పట్టుకోవాలి. ప్రీతిగా పట్టుకోవాలంటే ముందు మనస్సు అటు వెళ్ళాలా? కనుక మనోజయం గొప్పది. ఈ మనోజయం వలన పరమాత్మను పట్టుకుంటాం. కనుక అన్ని యోగాలకి భక్తి యోగం గొప్పది అని వివరిస్తున్నాడు ఇక్కడ. భక్తి యోగం అని విడిగా వచ్చింది ఇక్కడ. నిజానికి ఇది విడి కాదు, అన్నిటికీ అవసరం కనుక భక్తిని విడిగా చెప్పారు ఇక్కడ. ఈ భక్తి ప్రధానం. భక్తి అంటే భగవంతుని ఆశ్రయించుట, తేట మాటలో చెప్పాలి అంటే ఆ భగవంతుని ఆశ్రయించే పట్టు మనకు చిక్కడానికి యోగము అన్నీ సహకరిస్తాయి. అంతేగాని భక్తి ఉంటే యోగమన్నీ సాధ్యమవుతాయి. భగవంతుడిపై ప్రేమ కలిగి ఉంటే వాడు తప్పకుండా సత్కర్మను ఆచరిస్తాడు, చేసిన కర్మను భగవంతుడికి అర్పిస్తాడు. అప్పుడు కర్మయోగం సాధ్యమైంది. అదేవిధంగా భగవంతుడిపై భక్తి కలిగి ఉంటే ప్రపంచంపై వైరాగ్యం కలుగుతుంది, సుఖదుఖాలకు చలించకుండా మనస్సు నిగ్రహించగలడు, అందరి పట్ల ప్రేమగా ఉండగలడు. అప్పుడు భక్తి వల్ల ఈ మనోనిగ్రహం అనబడే పతంజలి చెప్పిన యోగము సాధ్యమైపోయింది. అంతేకాదు, భగవంతుడి మీద ప్రీతి కలిగిన వాడికి నిరంతరం భగవంతుడి గురించే విచారణ చేస్తూ ఆలోచిస్తూ ఉంటాడు కనుక అది క్రమంగా జ్ఞానయోగంగా మారిపోతుంది. అందుకే భక్తి యోగం ఒక్కటి బలపరుచుకోగలగాలి. అందుకు భక్తి విడి అయిన యోగం కాదు, అన్ని యోగానికి బలాన్నిచ్చే యోగమని భక్తి గురించి చెప్తున్నాడు. ఈ భక్తి గురించి చెప్తూ తర్వాత అధ్యాయంలో ప్రవేశిస్తున్నారు. ఇప్పటి వరకు చెప్పుకున్న ఐదు అధ్యాయాల్లో ప్రధానంగా కర్మయోగము, సాంఖ్య సారోద్ధార యోగము, అదేవిధంగా కర్మ సన్యాస యోగము, జ్ఞానయోగము అని వివరించారు. ఇప్పుడు చెప్పినటువంటి ధ్యాన యోగము లేదా పతంజలి చెప్పిన ఆత్మసంయమ యోగానికి గణేశ గీతలో పేరు యోగావృత్తి ప్రశంసనము అని పేరు చెప్పారు. ఇప్పుడు తర్వాత అధ్యాయాల్లో ప్రవేశిస్తున్నాం. ఇక్కడ భక్తి గురించి చాలా అద్భుతమైన విషయాలను చెప్తున్నారు. ఇది ఒక విశాలమైన హృదయంతో ఏకాగ్రంగా వింటే ప్రపంచానికంతటికీ పనికొచ్చే జ్ఞానం యుగాల నాడే ganesha gita ద్వారా ఋషులు అందించారు అని నమస్కారం చేస్తాం. ముందు పరమాత్మ చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడు నా యొక్క యథార్థ స్వరూపాన్ని నేను నీకు చెప్తున్నాను, ఇది కానీ నువ్వు తెలుసుకున్నావా మరొకటి తెలుసుకోవలసింది లేదు, దీని ద్వారా నీకు ముక్తి లభిస్తుంది, అది చెప్తున్నాను. జ్ఞేయామత్ ప్రకృతి పూర్వం తతస్యా జ్ఞానగోచర తతో విజ్ఞాన సంపత్తి మయి జ్ఞాతే నృణాం భవేత్. ఈయన చెప్పిన భక్తిని అర్థం చేసుకోవడానికి ఇక్కడి నుంచి మనం ప్రయత్నం చేయాలి. ఇప్పటి వరకు మనకు తేలిన విషయం ఏంటంటే భక్తి అనేది ప్రధానం. భక్తి అంటే భగవంతుడిని పట్టుకునుట. భగవంతుడు ఎక్కడున్నాడని ఆయన పట్టుకుంటామండి? లేదు, ఉన్నాడని నమ్ము, ఉన్నాడని ఊహించు, పట్టుకో, ఇది ఒక పద్ధతి కాదు. భగవంతుడు ఉన్నాడు అనుకోవడం కాదు, ఉన్నదంతా భగవంతుడే అని తెలుసుకో. ఇది భక్తికి చాలా ప్రధానం. ఉన్నది అంటే నీకు కనిపిస్తున్నది, నీకు వినిపిస్తున్నది, నీకు అనిపిస్తున్నది, నీకు అనుభవానికి వస్తూ ఉన్నది ఏదో అదే భగవత్ స్వరూపంగా చూడు.
కనుక నీ చుట్టూ నీకు అనుభూతిలోకి వస్తున్నది ప్రపంచం. ఇంతవరకు చిక్కంతా ప్రపంచంతోనే అన్నాం, ఇప్పుడు చిక్కు విడిపోయేది ప్రపంచంతోనే అని చెప్తున్నాం. అప్పుడు ఎలా జరుగుతుంది అంటే ఈ ప్రపంచమంతా పరమాత్మ యొక్క ప్రకృతి అనే దృష్టితో చూడు. అది గొప్ప ఉపాయం చెప్తున్నారు ఇక్కడ పరమాత్మ. ఇది భక్తికి చాలా ప్రధానమైనటువంటి అంశం ఇది. అది ఎలాగు అంటే జ్ఞేయామత్ ప్రకృతి పూర్వం, మొట్టమొదటి నా ప్రకృతి ఏంటో తెలుసుకో, దానివల్ల నీకు జ్ఞానం కలుగుతుంది, అప్పుడు నీకు అది విజ్ఞానంగా మారుతుంది. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. మరొక శబ్దం వచ్చి కూర్చుంది ఇక్కడ, విజ్ఞానం అనే మాట. అంటే నా ప్రకృతిని నువ్వు అర్థం చేసుకుంటే నేనేమిటో నీకు కొంతమేరకు అవగాహన కలుగుతుంది, అది విజ్ఞానంగా మారుతుంది. జ్ఞానము విజ్ఞానము రెండు శబ్దములు వచ్చాయి. జ్ఞానం అంటే తెలుసుకొనుట, విజ్ఞానం అంటే అనుభవించుట. ఇది ఇక్కడ చెప్తున్న విషయం. ఇప్పుడు సాధన వల్ల ఒకటి తేటగా అర్థమవుతుంది. అర్థమైంది అనుభూతికి రావాలి. అర్థమైతే జ్ఞానం, అనుభవానికి వస్తే విజ్ఞానం. అందుకే భగవద్గీతలో జ్ఞాన విజ్ఞాన యోగం అన్నారు. అదే భావం ఇక్కడ కనబడుతుంది. తతో విజ్ఞాన సంపత్తికి మయి జ్ఞాతే నృణాం భవేత్. అది విజ్ఞానమునికి హేతు అవుతున్నది. కనుక ముందు తెలిసివలసిందేమిటి? పరమాత్మ యొక్క ప్రకృతి. ఆ ప్రకృతి ఏది మనకు కనబడుతున్నది? పరమాత్మ యొక్క ప్రకృతిని మనం చూస్తున్నాం. ఇది చాలా సులభమైన మాట. మనము అంటే జీవుడు, మనకు కనబడుతోంది ప్రకృతి. ఈ రెండు నాస్తికుడు కూడా మాట్లాడతాడు, తాను ప్రకృతి. ఇంతవరకు నాస్తికుడు మాట్లాడతాడు, మనకి కనిపిస్తున్నది అదే. కానీ రెండిటికి పైన ఒకటి ఉన్నది, దాని గురించి మాట్లాడితే ఆధ్యాత్మికత, అది తెలుసుకోవాలి. కనుక ప్రకృతికి మూలమైనది పరమాత్మ. కనుక ముందు నీకు కనబడుతోంది ప్రకృతి. అప్పుడు నువ్వు ఎలా తెలుసుకోవాలంటే ఈ ప్రకృతి పరమాత్మది అని తెలుసుకో. ఇది వివరిస్తున్నాడు ఇక్కడ. ముందు మనకు కాంతి లభించింది. ఈ కాంతికి మూలమైన సూర్యుడిని తెలుసుకున్నాక సూర్యుడి యొక్క కాంతిలో నువ్వు ప్రపంచాన్ని చూస్తున్నావు. కనుక కాంతిలో ప్రపంచాన్ని చూస్తున్నావన్నావు ఇంతవరకు, సూర్యుడి యొక్క కాంతిలో ప్రపంచాన్ని చూస్తున్నానంటున్నావు తర్వాత మాటలు. అప్పుడు క్రమంగా కాంతి వేరు సూర్యుడు వేరు కాదు, అంతా సూర్యుడే అని సూర్యుని తెలుసుకుంటావు. ఇది ఎలాగో అలాగే ప్రకృతిని కాంతి అనుకుందాం, సూర్యుడు పరమాత్మ అనుకుందాం. కాంతిలో ప్రపంచాన్ని చూస్తున్నాం అన్నాం. అలాగే ఈ ప్రకృతిలో మనం అందరం కూడా బ్రతకగలుగుతున్నాం. కాంతి సూర్యుడిని ఎలా తెలుసుకుంటున్నావో ప్రకృతి పరమాత్మదని తెలుసుకో. ముందు ప్రకృతి పరమాత్మది అని తెలుసుకున్నావు, క్రమంగా ఈ ప్రకృతికి పరమాత్మకి భేదం లేదని తెలుసుకుంటావు. ఎలాగంటే కాంతికి సూర్యుడికి భేదం లేదన్నట్టు. అప్పుడు నీ క్రమంగా తెలిసేదేమిటి? నువ్వు ఉన్నదే పరమాత్మ యందు. అంటే కాంతిలో ఉన్నావంటే సూర్యుడిలో ఉన్నావని, సూర్యుడు తప్ప అన్యము లేదు. ఇది తెలుసుకోగలగాలి. అందుకే నా ప్రకృతి నీకు తెలిస్తే నేనేమిటో తెలుస్తాను, నేనేమిటో తెలిస్తే నువ్వు నేనుగా అనుభవానికి వస్తాను. ఇది చెప్తున్నాడు ఇక్కడ. అందుకు ముందు నా ప్రకృతి అంటే ఏంటో చెప్తున్నాను విను అని. క్వనలౌఖమహంకార కం చిత్తంధీ సమీరణౌ రవిందూయాగ కృచ్చైకా దశధా ప్రకృతిర్మమా.
పదకొండు విధాల ప్రకృతిని చెప్తున్నాడు ఇక్కడ. కానీ భూమిరాపో నలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతియమ్మే భిన్నా ప్రకృతి రష్టధ అని ప్రకృతి ఎనిమిది రూపములు, నా ప్రకృతి ఎనిమిది రూపములు అన్నాడు కృష్ణుడు. ఇక్కడ నా ప్రకృతి పదకొండు రూపాలు అన్నాడు. అంటే కొత్తగా మూడు ఎక్కడి నుంచి వచ్చాయా? లేదు. ఎనిమిదిలో ఒకదానిలో మూడు భాగాలు చేశాడు ఇక్కడ. మొత్తాన్ని ప్రకృతి పదకొండు అంటాడు కొందరు, ఎనిమిది అంటారు కొందరు, కొందరు ఇరవై నాలుగు అంటారు, కొందరు ముప్పై ఆరు అంటారు. ఒక పుస్తకాన్ని రెండు భాగాలు చేయొచ్చు, మూడు భాగాలు చేయొచ్చు, నాలుగు భాగాలు చేయొచ్చు. ఎన్ని చేసినా ఒకటే పుస్తకం. అలాగే ప్రకృతిని మీరు ఎన్ని భాగాలు చేసినా ఒకటే ప్రకృతి. ఈ భాగ వివరణ ఎందుకంటే సులభంగా అర్థం చేసుకోవడానికి అంతే. అలా ఇక్కడ భూమి, అగ్ని, ఆకాశము, అహంకారము, జలము, చిత్తము, బుద్ధి, వాయువు, సూర్యుడు, చంద్రుడు, యజ్ఞకర్త అనబడు పదకొండు నా యొక్క ప్రకృతిగా తెలుసుకో అన్నాడు ఇక్కడ. ఇలా పంచభూతములు, సూర్య చంద్రుని, అదేవిధంగా యజమానిని తెలియజేశారు. ఇక బుద్ధి, చిత్తము, అహంకారం అనే మూడు కలిసే ఇక్కడ. ఇలా మొత్తం కలుపుకుని పదకొండు నా ప్రకృతిగా తెలుసుకో అన్నాడు. నిజానికి చెప్పాలంటే మన శరీరంలో బయట ప్రపంచంలో ఈ పదకొండు తప్ప మరొకట్లేదు. ఈ పదకొండు అందరికీ తెలుసు. ఈ పదకొండుతో ఆగిపోతే అది సగం జ్ఞానం. ఈ పదకొండు పరమాత్మ యొక్క శక్తితోనే నడుస్తున్నాయి, పరమాత్మతో పన్యం కాదని తెలిస్తే పూర్ణ జ్ఞానం, అది వివరిస్తున్నాడు. అందుకు ఈ విధమైనటువంటి ప్రకృతిని అర్థం చేసుకో. అయితే ఈ ప్రకృతి కాకుండా మరొక ప్రకృతి కూడా ఉందని చెప్తారు కొందరు శాస్త్రవేత్తలు. అన్యా మత్ ప్రకృతిం వృద్ధాః మునయ సంగీరంతి చ తథా త్రివిష్టపం వ్యాప్తం జీవత్వంగతయానయా. మరొక ప్రకృతి ఉందని కూడా చెప్తున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు కనబడే ప్రకృతి పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, జీవ చైతన్యం అనబడేటువంటి యజ్ఞకర్త, చిత్తము, అహంకారము, బుద్ధి పదకొండు అయ్యాయి. ఇవి కనబడేవి. వీటికి మూలంగా ఉన్న ప్రకృతి మరొకటి అంటే సత్వరజస్తమో గుణాత్మకమైన ప్రకృతి అని దాని అర్థం. అది కూడా ప్రకృతిలో భాగమే. ఇది ఈ ప్రకృతి అంతటా నేనే వ్యాపించి ఉన్నాను అని తెలుసుకోవడమే భక్తి. ఇది తెలుసుకోవాలి. కనుక భక్తి అంటే కనబడే ప్రతిదానయందు భగవంతుడిని చూసే ప్రయత్నము భక్తి సాధన. చూడగలిగితే భక్తి సిద్ధి. ఇది తెలుసుకోవాలి. పరమాత్మ అన్నిట్లో ఉన్నాడు. ఎలా ఉన్నాడు అంటే క్షితౌ సుగంధ రూపేణ తేజో రూపేణ చాగ్నిషు ప్రభారూపేణ పుష్ణ్యబ్దే రసరూపేణ చాప్సుచ. భూమిలో గంధముగా, అగ్నిలో కాంతిగా, సూర్యచంద్రుల్లో వెలుగుగా, అలాగే నీటిలో రుచిగా ఉన్నాడు. అదేవిధంగా జ్ఞానుల్లో బుద్ధిశక్తిగా ఉన్నాడు, తపస్సుల్లో తపశ్శక్తిగా ఉన్నాడు, బలశాలుల్లో బలముగా ఉన్నాడు. ఇలా చూస్తూ ఉంటే సృష్టిలో ఎక్కడ గొప్పగా ఏది కనబడ్డా అది భగవత్ స్వరూపమే. ఇలా చూడడం చేతనైతే ప్రపంచమంతా పరమాత్మ కనబడతాడు. కనుక ప్రకృతి యందు పరమాత్మను చూడడం అనేది ఒక యోగము, అదొక సాధన. అది సాధన చేసే గ్రహించు. ఎలా గ్రహిస్తావు? సూర్యుడిని చూసావుగా, సూర్యుడి నుంచి వెలుగు వస్తుంది. ఈ వెలుగు ఎవరు? పరమాత్మయే.
అదేవిధంగా దాహం వేసినప్పుడు నీరు తాగాం, ఆ దాహం తీర్చగలిగే శక్తి ఆ నీటిలో ఉంది, అది పరమాత్మ. అలాగే కంటిలో చూపు అనబడే శక్తి పరమాత్మ. ఇలా ప్రతి దానిలో దాని యొక్క శక్తి అది పరమాత్మ యొక్క స్వరూపమని తెలుసుకుంటూ వెళుతూ ఉంటే సర్వం పరమాత్మమయం బ్రహ్మమయమనే భావన కలుగుతుంది. ఇది భక్తి సాధన, ఇది చాలా ప్రధాన. భక్తి అంటే ఇదే. ఇది బాగా తెలియాలి సుమా. ఇది తెలిసి నన్ను ఎవరైతే ఆరాధిస్తున్నారో వారు మోహము నుంచి బయటపడుతున్నారు. ఇలా కాకుండా వివిధములైన కోరికల కోసం వివిధ దేవతా రూపాలను ఆరాధించే వాళ్ళు ఉన్నారు. అందుకే భగవంతుడు సర్వవ్యాపకమై అన్నిట్లోంచి వివిధ శక్తులుగా వ్యక్తమవుతున్న పరమాత్మ అని తెలుసుకుని ఆరాధించే భక్తులు కొందరు. అలా కాకుండా రకరకాల దేవతా రూపాలతో కొలుచు కొందరు ఆరాధిస్తుంటారు. వాళ్ళు కూడా నన్నే పొందుతున్నారయ్యా. ఎవరు ఏ దేవతను ఆరాధించినా వాళ్ళు నా ద్వారానే ఫలాన్ని పొందుతున్నారు. అంటే ఏ దేవతా రూపాన్ని ఆరాధించా పరమాత్మ ద్వారానే ఫలం పొందుతారట. ఇది ఎలాగయ్యా అంటే ఒక ఉదాహరణ శాస్త్రంలో చెప్తున్నారు. ఒక ఆయన బల్ల మీద కూర్చున్నాను అన్నట్ట, ఒక ఆయన నేను ఇటుక మీద నిలబడ్డాను అన్నాడు, ఒక ఆయన నేను చెట్టు మీద కూర్చున్నాను అన్నాడు, ఇంకొక ఆయన నేను బండరాయి మీద నిలబడ్డానండి అన్నాడు, ఇంకొక ఆయన వచ్చాడు మీరందరూ నేల మీద ఉన్నారండి అని చెప్పాడు. ఇప్పుడు మనకు తెలుస్తున్నదేమిటి? బల్ల మీద ఉన్నాడన్నది నిజమే, కొమ్మ మీద ఉన్నాడన్నది నిజమే, కానీ వాటన్నిటిని పట్టి నేల అనేది ఉంది కనుక వీళ్ళంతా ఎక్కడో ఒక దగ్గర నిలబడ్డం అనేది ఒకటి ఉన్నది. ఆ నేలే లేకపోతే ఇవి లేవు, వాళ్ళు లేరు. అందుకే రకరకాల దేవతా రూపాలు వృక్షము, బల్ల, రాయి వంటివి. ఇన్నిటి యందు ధరిస్తున్న అసలైన వాడు పరమాత్మ. ఇది తెలుసుకోమన్నారు ఇక్కడ. అందుకు ఎవరు ఏ దేవతను ఆరాధించినా పరమాత్మనే ఆరాధిస్తున్నారు. ఏ ఏ దేవత ద్వారా ఏ ఫలం పొందినా అది పరమాత్మ ద్వారానే పొందుతున్నారు. ఇది తెలుసుకుని ఆరాధన చేయాలి. అటువంటప్పుడు ఎవరు ఏ దేవతను ఆరాధించినప్పటికీ కూడా ఇంకొక దేవతని ద్వేషించకుండా ఆరాధించాలి సుమా. అన్యే నానావిధాన్ దేవాన్ భజంతే తాన్ వ్రజంతి తే యథా యథామతిం కృత్వా భజేంతే మాం జనోఖిలః. ఎవరు ఏ ఏ దేవతను ఆరాధిస్తున్నారో వారు ఆ దేవతను పొందుతున్నారు. సర్వదేవతాత్మకుడైన పరమాత్మను తెలిసి నన్ను ఎవరైతే ఆరాధిస్తున్నారో వారు నన్నే పొందుతున్నారు. కనుకని ఈ విషయాన్ని తెలిసి ఎవరు నిరంతరం నన్నే చింతన చేస్తూ ఉంటారో వారు భక్తులు. కనుక భక్తి అనే దాన్ని ఎంత చక్కగా పరిచయం చేశాడు పరమాత్మ. కనుకనే సర్వవ్యాపకమై అన్నిటి నుండి పరమాత్మయే నన్ను పలకరిస్తున్నాడు, నన్ను అనుగ్రహిస్తున్నాడు. అందుకే నేను ఏ పరమాత్మను ఆరాధిస్తున్నానో ఆ పరమాత్మే సూర్యుడిగా నన్ను చూస్తూ శక్తినిస్తున్నాడు. ఆ పరమాత్మే చంద్రుడిగా వెన్నెలనిచ్చి నన్ను ఆహ్లాదపరుస్తున్నాడు. ఆ పరమాత్మే వాయువుగా వీచి నా మేను నిమురుతున్నాడు అని గమనించినట్లయితే అంతటా పరమాత్మను చూడగలం. ఇదే ప్రహ్లాదుడు చెప్పిన అసలైన భక్తి. ఆ భక్తిని ఇక్కడ ప్రతిపాదన చేశాడు. ఈ భక్తి అన్నిటికంటే గొప్పది అని వివరిస్తున్నాడు ఇక్కడ. ఇది సాధకుడు చాలా కొద్ది ప్రయత్నంతో సాధన ద్వారా తెలుసుకోవచ్చు అని భక్తి గురించి వివరిస్తున్న గణపతికి నమస్కరిస్తూ సర్వం శ్రీ గణేశ చరణారవిందార్పణమస్తు.